అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లా. రేపు ఈద్ నమాజ్కి ప్రతి ఒక్కళ్ళం తయారీ చేసుకుంటూ ఉంటాం. అయితే ఈద్ రోజున చేయవలసిన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆచరణలు ఈద్ రోజున ఏ విధంగా ఉంటాయి అంటే, మొదటిది కటింగ్ చేయించుకోవడం, రెండవది గోర్లు కత్తిరించుకోవడం, మూడవది మిస్వాక్ చేయడం మరియు గుసుల్ స్నానం చేయడం, మంచి బట్టలను ధరించడం, స్తోమత ఉంటే కొత్త దుస్తులను ధరించడం, ఇత్తరు రాసుకోవడం. ఇది కేవలం పురుషులకు మాత్రమే. స్త్రీలు సువాసనలను ఇత్తరులను రాసుకోకూడదు. ఒకవేళ వాళ్ళు రాసుకోవాలి అని అనుకుంటే నామెహరంలు ఉన్న ప్లేస్కి వెళ్లకుండా ఉండేట్లయితే కనుక సిస్టర్స్ రాసుకోవచ్చు. ఉదయపు నమాజ్, ఫరజ్ నమాజ్ దగ్గరలో ఉన్న మస్జిద్కి వెళ్ళి జమాత్తో చదవాలి. అందరం ఏం చేస్తాము అంటే, ఈరోజు సాయంత్రం తెలిసింది రేపు ఈద్ అని అంటే ఇషా నమాజ్ వదిలేస్తాము, ఫజర్ నమాజ్ కూడా జమాత్తో చదవడం వదిలేసి డైరెక్ట్ ఈద్ నమాజ్కి వెళ్తాము. అలా కాదు, ఫజర్ నమాజ్ కంపల్సరీగా జమాత్తో పాటు మస్జిద్లో ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఈద్ నమాజ్ చదివే కంటే ముందే సదకాయే ఫితర్ ఇచ్చేయాలి. ఒకవేళ మీరు మర్చిపోయారు అనుకోండి, నమాజ్ నుండి వచ్చిన తర్వాత ఎంత వీలైతే అంత తొందరగా ఇవ్వడానికే ప్రయత్నం చేయాలి. ఈద్ నమాజ్ చదవడం కోసం ఈద్గాకు వెళ్తాం కదా, ఆ ఈద్గాకి నడిచి వెళ్ళడం చాలా శ్రేష్టమైనది. లేదు చాలా ఎక్కువ దూరం ఉంటుంది, మాకు ఆరోగ్యం సహకరించదు, మేము వయసు పైబడిన వాళ్ళము అన్న వాళ్ళు వెహికల్ని యూజ్ చేయొచ్చు. సున్నత్ ఏంటి అంటే ఈద్గాకు నడిచి వెళ్ళడం. నెక్స్ట్, ఒక మార్గం నుండి మనం ఈద్గాకు వెళ్ళాలి, మళ్ళీ ఈద్గా నుండి ఇంటికి వచ్చేటప్పుడు అదే మార్గంలో కాకుండా వేరే రూట్ నుండి రావాలన్నమాట. నమాజ్కి వెళ్ళే ముందు 3 లేదా బేసి సంఖ్యలో అంటే 3, 5, 7 ఆ విధంగా బేసి సంఖ్యలో ఖజూర్ తినాలి. లేదండి మా దగ్గర ఖజూర్ అవైలబుల్గా లేదు అంటే ఏదైనా స్వీట్ తిని వెళ్ళవచ్చు. మీరు మీ హ్యాపీనెస్ని మీ తోటి వారితో పంచుకోవాలి. ఈద్ ముబారక్ చెప్పడము, తకబ్బలల్లాహు మిన్నా వ మిన్కుమ్ అనే దువాను చదవాలి ఒకరికొకళ్ళు ముబారక్ బాత్ చెప్పుకునేటప్పుడు. ఎక్కువగా దాన ధర్మాలు ఈద్ రోజున చేయడానికి ప్రయత్నం చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులపై ఆచరించి అల్లాహను రాజీ చేసుకునే అదృష్టాన్ని భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.